హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన Happy Happy muchatlu ఛానల్లో ఒక మంచి చికెన్తో ఒక స్పెషల్ కర్రీ అండి. అదేంటంటే జింజర్ చికెన్. మన హోటల్లో వెళ్ళి స్పెషల్గా ఏదో తినాలనిపించే కంటే మన ఇంట్లోనే మంచిగా చేసుకుంటే హోటల్ స్టైల్ రుచి మన ఇంట్లోనే వచ్చేస్తుందండి. ఎలాగా బయట ఫుడ్ బాగుంటలేదు కదండి, ఒకసారి ఇలా ట్రై చేద్దాము. ఇప్పుడు చికెన్ తీసుకుని నేను అరకిలో చికెన్ తీసుకున్నాను. అందులో కావాల్సినవి చికెన్ అరకిలో, ఎండుమిర్చి ఒక 5 ఎండుమిర్చి పొడి చేసుకుని పెట్టుకున్నాను, మిరియాల పొడి, tomato sauce, green chilli, soya sauce, 4 ఉల్లిపాయలు అండి. 4 ఉల్లిపాయలు కలిపి పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒక అరగంట చికెన్లో కలిపేసి ఉంచుకుందాము. కరివేపాకు, కొత్తిమీర ఇదంతా కలిపేసి కొంతసేపు మ్యాగ్నేట్ చేసి ఉంచుకుందామండి. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్నాం. మనం ఎండుమిరపకాయలు మనం మిక్సీ చేసుకున్నాం కనుక మనకి ఈ కలర్ వస్తుంది. మీకు ఆల్రెడీ ఇంట్లో కారం బాగుంటే కనుక కారం వేసుకోవచ్చండి, ఇది ఈ మంచి కలర్ వస్తుంది. ఏదైనా కానీ మీరు ఫుడ్ కలర్ మాత్రం యాడ్ చేయకుండా, కొంతమంది ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు స్టవ్ అంటించేసుకుందామండి. మూకుడు పెట్టేసుకుందాము. ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే ఒక 5 స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి, పెద్ద స్పూన్తో. చికెన్ వేగాలి కదా, ఉల్లిపాయ మచ్చ మొత్తం అంతా వేగాలి కదా. సింపుల్గా చేసుకునే కర్రీ అండి, చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా సింపుల్. మన హోటల్లో ఏదైతే కావాలని రుచిగా తినాలని వెళ్తామో అంతకు మించి ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నూనె వేడెక్కిందండి. నేను ఇందులో కొంచెం కరివేపాకు తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నానండి. ఎండుమిరపకాయల కారం కదండి, చాలా రెడ్గా ఉంది, కానీ కారం అంత ఉండదు.
ఇదైతే మనం కొంతసేపు ఇలా వదిలేసి మూత పెట్టేద్దాం. కర్రీ అయితే చూద్దామండి ఒకసారి మూత తీసి. వావ్, మగ్గిపోతుంది. ఇది బగారా రైస్లో చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు. అప్పుడప్పుడు ఇటువంటి అంటే సాస్లు అవి హెల్త్కి మంచిది కాదు అని అంటారు, కానీ హోటల్లో వీటి కోసమే కదండి అంత దూరం వెళుతున్నాం, ఏవేవో వండుకుంటున్నాం. ఇది ట్రై చేయలేమా? తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్లోకి ఇది చాలా బాగుంటుంది. ఇంకా కొంతసేపు మగ్గాలండి, మూత పెట్టేద్దాం. చూసారు కదా వాటర్ ఎలా వచ్చిందో కొంచెం, అంటే ఆనియన్లో ఉన్న వాటర్ వస్తుంది కదండి, ఆ వాటరు, చికెన్లో ఉన్న వాటరు ఇంకా వేగాలి బాగా. మనం మళ్ళీ మూత పెట్టేసుకుందాం. నేను చికెన్లో అల్లం వేయలేదండి, అల్లం పేస్టు ఇప్పుడు వేస్తున్నాను. సగం మగ్గింది కదా, ఫ్రెష్గా చేసుకునే అల్లం పేస్ట్ అండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. దీనికైతే ఇలా చికెన్లో కలుపుకొని అవసరం లేదు. సగం మగ్గాక మీరు అల్లం పేస్ట్ వేసుకుంటే సరిపోద్ది. నేను ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. మీరు ఇందులో కారం సరిపోతే లైట్గా కొంచెం కారం వేసుకోవచ్చు, మీకు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే అన్నీ సరిపడా వేసాను, అల్లం పేస్ట్ కూడా వేసాను. 4 పచ్చిమిర్చి. మూత పెట్టేసుకుందామండి, ఇంకా వేగాలి. కర్రీ చూసారా బాగా వేగిపోయింది, బాగా దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు ఇందులో మనం బ్లాక్ పెప్పర్ అంటే మిరియాల పొడి వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర. చూసారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో.
Hotel style జింజర్ చికెన్. కొంచెం సేపు చూద్దాము, కొంచెంసేపు వేయించుకుందాం. కొత్తిమీర వేసాం కదా, ఒక 5 నిమిషాల నుంచి మనం కర్రీని వేరే దాంట్లోకి తీసుకుందాం అండి. చూద్దామండి కర్రీ. వావ్, రెడీ అయిపోయింది. దీన్ని వేరే దాంట్లోకి తీసుకుందాం అండి. ఒకసారి మూత పెట్టేసి మనం స్టవ్ కట్టేద్దాం. మన జింజర్ చికెన్ రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మా మేనకోడళ్ళు, మా అమ్మాయిలు, మా చెల్లెళ్ళు అందరూ కూడా ట్రై చేయండి. నా సబ్స్క్రైబర్లు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని మాత్రం ట్రై చేసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.